నమస్కారం అండి, welcome to our channel. స్వాగతం సుస్వాగతం. మేము చెప్పబోయే గ్రహ ఫలితాలకు దానికన్నా ముందు మీరు చేయవలసింది మీకు తెలుసు కదండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం, మీ కామెంట్స్ మాకు తెలియచేయడం. ఎందుకు అంటే ఎప్పటిలాగానే శాస్త్రబద్ధమైన జ్యోతిష శాస్త్రవేత్తలు, పండితులు నిక్కచ్చిగా చెబుతున్న గ్రహ ఫలితాలు, గోచార ఫలితాలు మీకు అందిస్తున్న మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎలా చెప్పండి? ముఖ్యంగా ఈ వీడియో కుంభరాశి వారి కోసం. కుంభరాశి వారు కొత్త సంవత్సరం కోసం ఎదురు చూడక్కర్లేదు, హ్యాపీ న్యూ ఇయర్ ఎప్పుడొస్తుందో అని వెయిట్ చేయాల్సిన అవసరమే లేదు. అటువంటి హ్యాపీ మూమెంట్స్ అన్నీ మీకు ఈ డిసెంబర్ నెలలోనే, ఇప్పుడే ఈ కొద్ది రోజుల్లోనే మీరు ఆ హ్యాపీయెస్ట్ మూమెంట్స్ సొంతం చేసుకోబోతున్నారండి. కుంభరాశి వారికి అంతటి యోగం కలిసి రావడానికి గల కారణాలేమిటో కూడా మనం శాస్త్రబద్ధంగా చెప్పుకొని తీరాలి కదా మరి. అవేమిటో, అటువంటి గ్రహగతులు ఎలా కొనసాగుతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. మీకు తెలిసిన విషయమే కదండి, కుంభరాశి వారు ఏలినాటి శని యోగంలో ఉన్నారు. ఏలినాటి శని దోషం అనేది కొనసాగుతూ ఉన్నప్పటికీ కూడా, మళ్ళా గుర్తుపెట్టుకోండి కుంభరాశి వారు, ఏలినాటి శని అనేది కొనసాగుతూ ఉన్నప్పటికీ కూడా మీకు గ్రహయోగం శుభయోగాన్ని ఇస్తోంది. అది ఎలాగంటే, ఏలినాటి శని దోషాన్ని ఎదుర్కొనేవాడు ఒకే ఒక్కడున్నాడు, ఆయనే రవిగ్రహం. ఆ రవిగ్రహం అనుకూలం చేత మీరు ఏలినాటి శని అనే దోషం నుండి కూడా తప్పించుకోగలుగుతున్నారు. ఇంకా కొత్త సంవత్సరం రాకముందే ఈ డిసెంబర్లోనే చక్కని ఫలితాలు, శుభ ఫలితాలను అందుకొనబోతున్నారు కుంభరాశి వారు. 16వ తారీఖున లాభంలోకి మారే రవిగ్రహం కూడా, అంటే ఈ నెల మొత్తంగా, డిసెంబర్ మాసం మొత్తంగా మీకు రవిబలం చాలా చాలా ఉపయుక్తంగా ఉంటుంది అంటున్నారండి జ్యోతిష శాస్త్రవేత్తలు కుంభరాశి వారికి. ఎంతసేపటికి కూడా ఏలినాటి శని గురించే ఆలోచించవలసిన అవసరం లేదంటున్నారు జ్యోతిష శాస్త్రవేత్తలు. వారంటున్న దాని ప్రకారంగా రెండవ రాశిలో ఉన్న, అంటే రెండవ స్థానంలో ఉన్న రాహు ఫలితం ఇచ్చేవి సామాన్యమైన ఫలితాలు కావు, అవన్నీ అద్భుతమైన గోచార ఫలితాలే. అలాగే దానికి తోడుగా ఆరవ స్థానంలో ఉన్న కుజయోగం ఏదైతే ఉందో అది అత్యంత లాభదాయకమైనది. ఈ డిసెంబర్లోనే కుంభరాశి వారికి గొప్ప ఫలితాలను ఆ స్థానం మీకు ఇవ్వబోతోంది. ఇప్పటికే ఇవ్వడం ప్రారంభం చేసినా కూడా కుంభరాశి వారు ఏమీ ఆశ్చర్యపోవలసిన అవసరమే లేదండి. ఇలా చూసుకున్నప్పుడు కుంభరాశి వారికి మొత్తంగా 4 గ్రహాల యొక్క అనుకూలత అనేది అద్భుతంగా యోగిస్తోంది, అంటే అద్భుతమైన ఫలితాలను అందిస్తోంది.
కుంభరాశి వారు గుర్తు పెట్టుకునే విధంగా ఈ సంవత్సరం చివరిదైన ఈ డిసెంబర్ మాసం 2024 డిసెంబర్ నెల గుర్తుండిపోయే విధంగా మీకు శుభయోగాన్ని ఇచ్చే వెళుతుందండి. జ్యోతిష్యం అంటే ఏదో పైపైన చెప్పే నాలుగు మాటలు కాదు, పరిహారాలు అంతకన్నా కాదు. అది ఒక శాస్త్రం, వేదంలోని ఒక ముఖ్యమైన అంగం. దాన్ని క్షుణ్ణంగా శాస్త్రబద్ధంగా నేర్చుకున్న పండితులు ఎవరైతే ఉంటారో వారు నిజాయితీగా ధర్మబద్ధంగా చెప్పే ఫలితాలను మీకు అందజేయాలని మేము ఎప్పటికప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంటాము. అటువంటి జ్యోతిష్య శాస్త్రవేత్తలు శాస్త్రబద్ధంగా చెప్పిన ఫలితాల ప్రకారంగానే 4 గ్రహాలు అనుకూలించడం చేత డిసెంబర్ మాసం అనేది కుంభరాశి వారికి చాలా కలిసి వచ్చే అనుకూలమైన కాలంగా చెప్పబడుతోందండి. అంటే కొత్త సంవత్సరానికి ఆహ్వానం, పాత సంవత్సరానికి వీడ్కోలు మీరు చాలా సంతోషంగా చేయబోతూ ఉన్నారు అని దీని యొక్క అర్థం. కుంభరాశి వారు మీకు ఏదైనా సందేహం గనక ఉన్నట్లయితే పరిశీలన చేసుకోవచ్చు. వేరే వేరే పండితులు చెప్పిన గ్రహగతులను దీంతో పోల్చి కూడా చూసుకోవచ్చు. అన్నీ కూడా ఖచ్చితమైన నిబద్ధతతో చెప్పే ఫలితాలండి ఇవన్నీ. మీరు గనక గమనిస్తే గత కొంతకాలంగా కుంభరాశి వారికి ఎంత యోగ్యమైన సమయం నడుస్తోంది, శుభ ఫలితాలను వారు అందుకుంటూ ఉన్నారు అనేది మేం చెప్పిన దానికి సరిగ్గా సరిపోతుంది, సరిపోలుతోంది కదండి. అలాగే ఇప్పుడు చెప్పబోతున్నాము, ఈ డిసెంబర్ మాసం కూడా మీకు చాలా యోగదాయకమైనదేనండి. మీరు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా, వేరే వేరే ప్రణాళికలన్నీ రచించుకుంటూ ఉన్నా మీ కృషికి తగిన ఫలితం అందివ్వడానికి గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. ముఖ్యంగా ఒక 2-3 గ్రహాలు అనుకూలంగా ఉంటేనే ఆ గోచార ఫలితాలు అద్భుతమని చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇక అటువంటిది కుంభరాశి వారికి 4-5 గ్రహాల వరకు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి అని చెప్పాలి అంటే ఇంకా ఎంత యోగ్యమైన కాలం మీకు నడుస్తోంది అని కుంభరాశి వారు మీకు మీరే ఊహించుకోవచ్చండి. అంతేకాదు, మీరే పరిశీలించి నేను చెప్పినవి నిజమవుతున్నాయి అని తెలియని తర్వాత సంతోషంగా ఆ విషయాన్ని మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయడం మాత్రం మర్చిపోకండి. అసలు డిసెంబర్ మాసం కుంభరాశి వారికి అద్భుతంగా ఉంటుంది అని తెలియజేయడానికి కారణం ఏమైనా ఉంది అంటే అది కుంభరాశి వారికి యోగిస్తూ ఉన్న రవి బలం, రవిగ్రహం యొక్క బలం వల్ల అంతులేని ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది కుంభరాశి వారిలో ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా పెరగబోతోంది. ఆత్మవిశ్వాసంతో చేసే పని, కృషి ఏదైనా ఎప్పుడు కూడా గొప్ప ఫలితాన్నే ఇస్తుంది.
ఇక రాహుబలం, అలాగే శుక్రబలం, చంద్రబలం కూడా ఉన్నాయండి డిసెంబర్ మాసంలోనే కుంభరాశి వారికి. ఇంకొక ముఖ్యమైన విశేషం చెప్పుకొని తీరాలి ఈ డిసెంబర్ మాసంలో కుంభరాశి వారి విషయంలో. అదేమిటంటే కుజయోగం. కుజగ్రహం ఎంత అనుకూలంగా లాభస్థానంలో ఉంది అంటే మీకు ధనయోగం పట్టబోతోంది. నమ్మలేకపోతున్నారు కదూ? నిజమండి, మీరే పరిశీలించి చూసుకోండి. గత రోజుల్లో ఉన్న ఆర్థిక పరిస్థితులు ఇప్పుడు ఈ డిసెంబర్ మాసంలో మీకు మెరుగుపడ్డ ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నాయో మీరే స్వయంగా పోల్చి చూసుకోండి. ఆ కంపారిజన్ బట్టి మీకు అర్థమవుతూనే ఉంటుంది కదండి, అప్పటికి ఇప్పటికీ వచ్చిన గ్రహగతుల్లోని మార్పులు ఏమిటి, మీకు ఎంత అనుకూలంగా ఇవన్నీ కొనసాగుతున్నాయి, అదే విషయాన్ని మేము మరలా మరలా చెప్పడం జరుగుతోంది అని. కుజుడు లాభంలో ఉన్నాడు అంటే అప్రయత్న సిద్ధి అనే. అంటే లాభం అంటే ఏంటండి? మనం ఎంతో కష్టపడితే వచ్చేది కాదు, కష్టపడకపోయినా అదృష్టం తలుపు తట్టి మన లోపలికి, మన ఇంటి లోపలికి ప్రవేశించడాన్ని మనం లాభమని అంటాం కదా. అటువంటి లాభయోగాలన్నీ కుజుని ద్వారా ఈ డిసెంబర్ మాసంలో కుంభరాశి వారు పొందుతూ ఉన్నారు. అదేనండి, అందుకనే 2024 అనే సంవత్సరం వెళుతూ వెళుతూ వీడ్కోలు తీసుకుంటూ కుంభరాశి వారికి ఇటువంటి గొప్ప జ్ఞాపకాలని, యోగాలని ఇచ్చి మరీ వెళుతోంది. కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలుకుతోంది కూడా. ఇక పదే పదే ముందు నుంచి చెప్తూ వస్తున్నట్లుగా రవి బలం అనేది మీకు ఆత్మ సంతృప్తిని, కుటుంబ సౌఖ్యాన్ని, ఆర్థిక స్థితిగతుల్ని అన్నింటినీ ఆనందదాయకంగా మారుస్తుంది. ఇంతవరకు ఏలినాటి శని అనే దోషంతో బాధపడుతూ ఉన్న కుంభరాశి వారికి ఇది చాలా ఆశ్చర్యకరమైన మార్పు, అంతేకాదు ఆనందదాయకమైన మార్పు కూడా. అటువంటి గొప్ప ఫలితాలను ఇస్తోంది ఈ డిసెంబర్ మాసం. మీకు గుర్తుండిపోయేలాగా ఈ సంవత్సరాన్ని ముగిస్తోంది. కనుక కుంభరాశి వారు ఈ డిసెంబర్లోనే బహుశా నూతన సంవత్సరం యొక్క సెలబ్రేషన్స్ అన్నీ మీరు ఇప్పుడే ప్రారంభం చేయవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం? ఇటువంటి ఖచ్చితమైన మరిన్ని జ్యోతిష శాస్త్ర వివరాలు తెలుసుకోవాలి, గోచార ఫలితాలు తెలుసుకోవాలి అంటే మా ఛానల్ మరి సబ్స్క్రైబ్ చేసుకుని తీరాలి మీరు. ఇంకా ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి, మీ కామెంట్స్ మాకు తెలియజేయండి.